ఈ వర్షాకాలంలో కోళ్ళకి ఎక్కువగా రోగాలు వస్తుంటాయి. అటువంటప్పుడు మనం ఏం చేయాలంటే దీనికి నేను చెప్పే చిట్కాలు అయితే అస్సలు అస్సలు అంటే ఖర్చు ఏమీ ఉండదు. అది ఎలా అంటే మీరు చూడండి, వీటికి ఎక్కువగా పురుగులను ఇస్తూ ఉండాలండి. వారానికి 1 లేదా 2 సార్లు కంపల్సరిగా మనం ఫీడింగ్గా కోళ్ళకి పురుగులను పెట్టామంటే వాటి రిజల్ట్ అనేది మీరే చూస్తారు. చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట ఈ పురుగులను ఇవ్వడం వలన. పురుగులు ఇవ్వడం వలన రోగాలు రావు. ఇంకా వాటికి ఏంటంటే ఈ కోళ్ళు అనేవి తొందరగా కూడా పెరుగుతాయి. ఈ పురుగులను మనం పైసా ఖర్చు లేకుండా పెంచవచ్చు అనమాట. అది ఎలా ఏంటనేది తర్వాత వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎక్కువగా వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వర్షాలు పడడం వలన మరుసటి రోజే కంపల్సరిగా అంటే పురుగులు అయితే వస్తాయి. మేము తోటలో ఉంటాను కదా, పుట్టలోంచి అయితే చాలా అంటే చాలా పురుగులు వచ్చాయి అన్నమాట. ఈరోజు వెంటనే పురుగులను చూసిన వెంటనే విడిచిపెట్టేశాను. ఈ రోజు అయితే వాటికి పెద్ద పండగలా ఉంది. క్యాచ్ పెట్టి మరీ తింటాను అనమాట. ఒక్కొక్క కోడి కూడా చాలా అంటే చాలా పురుగులు వచ్చాయండి. కోళ్ళకైతే ఈరోజు చాలా మంచి ఫుడ్ దొరికిందని నేను అనుకుంటాను. మనం పెట్టే ఫుడ్ కన్నా ఇదైతే 1000 రెట్లు మంచిది. మనం తవుడు అవన్నీ కలిపేసి పెడుతుంటాం కదా, రాగులు సజ్జలు అవన్నీ పెడతాం కదా, వాటికంటే చాలా అంటే చాలా మంచిదనమాట. ఈరోజు నాకు తెలిసి వీటికి వేరే ఆహారమే, వేరే ఫుడ్డే ఇవ్వనవసరం లేదు. ఆ పుట్టలోంచి వచ్చే పురుగులైతే ఎన్నంటే ఎన్నో అన్ని ఉన్నాయన్నమాట. తోట నిండా పురుగులేని. చాలా అంటే చాలా పొట్టనింపుగా తింటాను. మధ్యాహ్నం ఏదో కొంచెం లైట్గా ఫుడ్ ఏదో వేస్తే సరిపోతుంది. నాకు తెలిసి ఆకులు అలంలే ఈ రోజుకి సరిపోతాయి అనుకుంటాను. అంతగా పురుగులు ఉన్నాయన్నమాట. పురుగులు ఎప్పుడు చూసినా కూడా నేనైతే కోళ్ళని ఎక్కువగా విడిచిపెట్టేస్తాను. ఎందుకు అంటే చాలామంది పురుగులను తయారు చేసుకొని కోళ్ళకైతే వేస్తుంటారు. నేను కూడా అప్పుడప్పుడు వేస్తానన్నమాట. మాకు ఎక్కువగా పెద్దగా తయారు చేయని అవసరం లేదు. ఎందుకంటే వర్షం పడిందంటే పురుగులు అయితే చాలా అంటే చాలా ఉంటాయి. లేదు అంటే చెద పురుగులను తయారు చేసి వేస్తే చాలా అంటే చాలా మంచిది. వాటికి కూడా పైసా ఖర్చు ఉండదన్నమాట. చేయడం కూడా ఈజీ అని. 24 అవర్స్లో మనకి పురుగు అనేది రెడీ అయిపోతుంది. ఇలా కోళ్ళకి వారానికి 2 సార్లు పెట్టామంటే వాటి రిజల్ట్ మీకే తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగా పెరుగుతాయి అన్నమాట కోళ్ళు అనేవి. కోళ్ళకి మనం ఇచ్చే ఈ పురుగుల ఫుడ్ దగ్గర ఇంకా ఏ ఫుడ్ కూడా అంటే మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి కొంటుంటాం కదా, కేజీలు కేజీలు అన్నీను, ఆ ఫుడ్ ఏమీ కూడా దీని దగ్గర పనికిరాదనమాట. అంత పవర్ఫుల్ ఫుడ్ అనమాట ఈ పురుగు అనేది. ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా బాగా పెరుగుతుంది కోళ్ళలో. అలాగే కూడా అరుగుదల కూడా ఉంటుందన్నమాట. ఈ వర్షంలో తడిసే కోళ్ళు తడుస్తుంటాయి కదా, అటువంటప్పుడు ఏం చేయాలంటే వర్షంలో ఈరోజు తడిసాయి అంటే మరుసటి రోజు కంపల్సరిగా కోళ్ళకి కొంచెం పసుపు నీళ్ళు అనేది కంపల్సరిగా పెట్టాలి. ఇలా పెట్టడం వలన ఈ వర్షంలో తడిసినా కూడా ఇంకా వేరే జబ్బులు అనేవి ఏవి రావు అనమాట. కంపల్సరిగా పసుపు నీళ్ళు అయితే పట్టాలి. మనకి అవి పట్టడానికి దొరకవు అన్నప్పుడు వాటర్ తాగడానికి వస్తాయి కదా, అక్కడక్కడ కప్పులతో పసుపు నీళ్ళు కలిపేసి పెట్టేసి ఉంచిస్తే అవి కంపల్సరిగా తాగుతాయి. లేదు నైట్ మూసేటప్పుడు మనం ఇంజక్షన్ ద్వారా, అదే సిరంజి ఉంటుంది కదా, సిరంజి ద్వారా ఒక్కొక్క కోడికి కూడా పసుపు వాటర్ అనేది పడితే చాలా అంటే చాలా మంచిది. ఇంకే జబ్బులు అనేవి కూడా దగ్గరికి రావన్నమాట. మీరు కూడా ఇలాగ మీ కోళ్ళకి పురుగు అయితే పెట్టి చూడండి, చాలా అంటే చాలా బాగా పెరుగుతాయి. వెయిట్ కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. నేను కూడా ట్రై చేసి చెప్తాను. ఇప్పుడు చూడండి, మా కోళ్ళు అయితే పురుగుల కోసం తోట మొత్తం తిరుగుతాయి, అవి అయితే అందట్లేదు అనమాట. పై వరకు ఎగురుతాయి, రెక్క పురుగులు కదా. కానీ కోళ్ళు అయితే వదలట్లేదు. వాటి పొట్ట కూడా చాలా వరకు నిండిపోయింది. Thank you.